హైదరాబాద్ CNK బ్లడ్ మాఫియాపై సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దేశంలోని అనేక ప్రాంతాలకు బ్లడ్ను ఎగుమతి చేస్తున్నట్టు విచారణలో తేలింది. ఒక్కో ఎంఎల్ బ్లడ్ బ్యాగ్ను 18 రూపాయలకు అమ్ముతోంది. ప్రతి వారం ఒక్కో ఆర్డర్కు 50 లీటర్ల బ్లడ్ను ఎక్స్పోర్ట్ చేస్తోంది. 100 ml, 250 ml, 500 ml లీటర్ల ప్యాకేజీలో బ్లడ్ బ్యాగ్స్ ఎగుమతి చేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. ఆన్లైన్లో వచ్చే ఆర్డర్స్ను బేస్ చేసుకుని బ్లడ్ సప్లై చేస్తోంది. జంతు రక్తం ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్పై కేంద్ర సిడిఎస్సిఓ జోనల్ అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. CNK ఆఫీస్లో బ్లడ్ బ్యాగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే CNK office seize చేశారు. అయితే CNK director Nikesh Kumar Chamakura ఇంకా పరారీలోనే ఉన్నాడు.